Hi guys, welcome back to my channel. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్లేస్ ఏంటంటే ryali అనే ఊరైతే వెళ్తున్నాను నేను. ఇక్కడ ఏం చూపించబోతున్నాను అంటే ర్యాలీలో జగన్మోహిని కేశవస్వామి ఆలయం అనేది ఉంది, దాన్ని మీకు చూపించబోతున్నాను. ఈ ఆలయం యొక్క విశిష్టత మరియు స్థల పురాణం ఏంటంటే, పురాణ కాలంలో దేవతలు మరియు రాక్షసులు క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు అమృతం అనేది ఉద్భవించింది. ఆ అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు ఇద్దరూ కూడా పోటీ పడ్డారు. అప్పుడు రాక్షసులను మాయా చేయడానికి విష్ణుమూర్తి జగన్మోహిని అవతారాన్ని అయితే ధరించాడు. జగన్మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తి రథం మీద వెళ్తున్నప్పుడు ఆ రథానికి ఉన్న శీల, శీల అంటే ఇరుసు అనేది ఇక్కడ రాలి పడిపోయింది. అందుకే ఈ ప్రాంతానికి ryali అనే పేరు వచ్చింది అని చెప్తారు. శీల అనేది రాలినప్పుడు విష్ణుమూర్తి రథం నుంచి కిందకు దిగి వెనుక వైపుకి చూస్తాడు. పరమశివుడు జగన్మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తిని వెంబడిస్తూ ఉంటాడు. ఇక ఇలా కాదని విష్ణుమూర్తి అనుకొని తన ముందరి రూపాన్ని స్వామివారిగాను అలాగే వెనుక రూపాన్ని జగన్మోహిని రూపంగాను ఇక్కడ కొలువుదీరాడు. ఇదంతా విష్ణుమాయ అని శివుడు సిగ్గుపడి ఇక్కడ ఇంత దూరం ఎలాగూ వచ్చాను అని ఈ జగన్మోహిని కేశవస్వామి ఆలయానికి ఎదురుగా ఉమా కమండలేశ్వర స్వామిగా ఇక్కడ కొలువుదీరాడు. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, ఇక్కడ లోపల ఆలయ ప్రాంగణం అలాగే గుడి గోపురం అనేది ఎలా అయితే కనిపిస్తుందో. నెక్స్ట్ మీకు ఇప్పుడు ఒక ఫోటో అయితే చూపించబోతున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ముందు భాగాన స్వామివారి రూపంగాను వెనుక భాగాన పద్మిని జాతి స్త్రీ అయినటువంటి జగన్మోహిని రూపంగాను ఇక్కడ కొలువుదీరి ఉన్నాడు. ఈ ఆలయంలో ఏంటంటే పురోహితుడు గర్భగుడిలో మనల్ని తీసుకువెళ్ళి చాలా బాగా అయితే చూపిస్తారండి, ఎక్స్ప్లెయిన్ చేస్తారు మంచిగా. ఫ్రంట్ సైడ్ నుంచి అలాగే మూర్తికి వెనుక వైపుకి తీసుకెళ్ళి జగన్మోహిని రూపాన్ని చాలా క్లియర్గా అయితే మనకు చూపిస్తారు. నెక్స్ట్ అక్కడ దర్శనం అయితే మనకి అయిపోయిందండి. అక్కడి నుంచి బయలుదేరి ఇదే కేశవస్వామి టెంపుల్కి ఎదురుగా ఉన్న ఉమా కమండలేశ్వర స్వామి ఆలయానికి అయితే మనం బయలుదేరి వెళ్తున్నాము. ఇక్కడ చూడొచ్చు మీరు వీడియోలో. ఈ దేవాలయంలో లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను నేను, చూడండి.
ఈ ఆలయంలో చూడొచ్చు మీరు, ఆలయం అనేది ఎంత పురాతనంగా ఉందో లోపల. ఇది వచ్చి ఆలయ ప్రాంగణం. ఆలయ ప్రాంగణంలో జమ్మి చెట్టు, అలాగే మారేడు చెట్టు, అలాగే ఒక పురాతన బావి కూడా చూడొచ్చు మీరు. ఇదే ఆ పురాతన బావి. అలాగే ఈ దేవాలయ ప్రాంగణంలో వెనక వైపున, ఈ శివాలయానికి వెనక వైపున అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఉన్నదండి. ఇదే ఆ అయ్యప్ప స్వామి దేవాలయం. మేము ఈ గుడికి చేరేటప్పటికి 1 గంట అయితే అయిందండి. అందుకనే దేవాలయం అయితే తాళం వేసేసి ఉంది. మేము బయట నుంచే దండం పెట్టుకుని మేము వెనుదిరగడం అయితే జరిగింది. ఇక ఇదండి మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thanks for watching.